ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఈ ప్రాంతానికి చేరుకుని పరిశీలించి వారిని అభినందించారు. మేడం అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎలా చూడాలి ఈ అవార్డు మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి వచ్చింది, ఏం చెబుతా ఉంటారు?
ఈ అవార్డు అనేది ఒక స్ఫూర్తిదాయకంగా చూడాలా.
మెప్మాకు సంబంధించి గోదావరి జిల్లాలో గిన్నీస్ రికార్డు దిశగా ముందుకు వెళ్లారు. అంటే మహిళలు అనుకుంటే సాధ్యం కానిది ఏది ఉండదు అనే విధంగా అనేక కార్యక్రమాలు డ్వాక్రా సంఘాల ద్వారా జరుగుతుంటాయి. ఈ నేపథ్యంలో ప్రత్యేక బజార్లు ఏర్పాటు చేశారు. కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బజార్ల ద్వారా వారు ప్రత్యేకంగా వారి కాళ్లపై వారు బ్రతికేందుకు అనేక వస్తు సామాగ్రి తయారు చేస్తున్నారు. మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో ప్రత్యేక అవార్డు ఈ తునికి సంబంధించి మెప్మాకు అవార్డు లభించింది. ప్రభుత్వ తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఈ ప్రాంతానికి చేరుకుని పరిశీలించి వారిని అభినందించారు. మేడం అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎలా చూడాలి ఈ అవార్డు మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి వచ్చింది, ఏం చెబుతా ఉంటారు?
ఈ అవార్డు అనేది ఒక స్ఫూర్తిదాయకంగా చూడాలా, మీ అందరికీ అలాగే ఒక ఎగ్జాంపుల్ లాగా చూడాలా. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళా పక్షపాతి అని మీ అందరికి ఇదే నిదర్శనం. మహిళలు ఎప్పుడు అన్ని రంగాల్లో ముందుండాలని వారు అనుకున్నారు. ఇవాళ ఈ మెప్మా తోటి ఒక అవార్డు సాధించడం ఇదే దానికి నిదర్శనం.
మేడం, అంటే ఇంకా మహిళల అభివృద్ధి కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టుకుంటారు? ముందు ముందుకి నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ విప్పుగా ఉన్నారు, ఇప్పటికే దేశ స్థాయిలో గుర్తింపు పొందుతున్నారు. వీరికి మరింత ప్రోత్సాహం అందించినట్లయితే అన్ని విధాల ముందుకు వెళ్తారు. డ్వాక్రా సంఘాలు కావచ్చు, మిగిలిన వారు కూడా ఎలాంటి సహకారం అందిస్తారు ప్రభుత్వం?
ఆల్రెడీ మన మీటింగ్ లో కూడా చెప్పారు సార్, సీఎం గారు, మన మహిళలు అనేది నియోజకవర్గానికి ఒక టార్గెట్ ఇచ్చారు. ప్రతి నియోజకవర్గానికి ఒక దాదాపు 1000 మంది మహిళా ఆంటర్ప్రెన్యూర్ని మీరు అందరు తయారు చేయాలని మాకు ఎమ్మెల్యేగా ఒక టార్గెట్ ఇచ్చారు. సో అది ఆ క్రమంలో మేము అంతా ఉన్నాము. ఇది మొదటిది అయ్యింది కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాం.
Thank you madam. ఏం తయారు చేశారు మెప్మాకు సంబంధించి అవార్డు రావడానికి కారణం ఏంటి? మీరు తయారు చేసిన సామాగ్రి ఏంటి మేడం?
సార్, మేము జూట్ బ్యాగ్స్ తయారు చేసాం సార్. అంటే ప్లాస్టిక్ని మనం నివారించడం కోసం మనం జూట్ బ్యాగ్స్ని వాడడం, మన ప్రకృతిని కాపాడుకోవడం కోసం వాతావరణంలో పొల్యూషన్ లేకుండా మనం జూట్ బ్యాగ్స్ తయారు చేస్తున్నాం సార్. ఇక్కడ కొంతమంది మహిళలతో నేను యూనిట్ స్టార్ట్ చేశాను సార్. ప్రభుత్వం వారి సహకారంతో నాకు లోన్ ద్వారా నేను యూనిట్ స్టార్ట్ చేయడానికి నాకు చంద్రబాబు నాయుడు గారి ద్వారా, ఇలా అలాగే దివ్య మ్యామ్ గారి ద్వారా, మెప్మా ద్వారా నేను సహాయం పొందుకున్నాను సార్.
ఎంతమంది పనిచేస్తూ ఉంటారు? లాభాలు ఏ విధంగా ఉంటా ఉంటాయి?
సార్, స్టార్టింగ్ ఇది 3 నెంబర్స్గా మేము మొదలు పెట్టుకున్నాం సార్. లాభాలు అనేది మేము మార్కెటింగ్ చేసే దాన్ని బట్టి ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం సార్.
మొత్తానికి మెప్మాకు సంబంధించి ఈ విధంగా అవార్డు రావడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ముగ్గురితో స్టార్ట్ అయిన ఈ మెప్మాకు సంబంధించిన తయారీ విధానం దాదాపు పదుల సంఖ్యలో చేరుతుంది. ముందు ముందుకు వీరికి కూడా పూర్తి స్థాయిలో ప్రోత్సాహం అయితే మాత్రం అందిస్తామంటూ ప్రభుత్వ యనమల దివ్య కూడా పేర్కొన్నారు. వీరందరినీ కూడా ప్రత్యేక అభినందించారు. ఈ ప్రాంతానికి చేరుకుని స్వయంగా ఏ విధంగా తయారు చేస్తున్నారు, పరికరాలన్నీ కూడా స్వయంగా పరిశీలించారు. తదుపరి వారందరినీ కూడా అభినందించారు. వారి ప్రోత్సాహం ముందు ముందుకు ప్రభుత్వం తరపున కూడా ప్రత్యేకంగా అభినందిస్తామంటూ కూడా ప్రత్యేకంగా.
Town best RPH.
Okay okay madam, చెప్పండి చెప్పండి
అందరికీ నమస్కారం అండి. నేను బెస్ట్ ఆర్పీగా సెలెక్ట్ అయ్యానంటే కనుక అది
చెప్పండి చెప్పండి లైవ్.
అది యొక్క ప్రభుత్వం రాగానే నేను బెస్ట్ ఆర్పీగా సెలెక్ట్ అవ్వడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంత చేసినా సరే ఒక గుర్తింపు అనేది ఎప్పుడు వస్తుందంటే, ఎప్పుడైతే మా పైన ప్రభుత్వం మమ్మల్ని ఎప్పుడైతే గుర్తిస్తుందో అప్పుడే మాకు ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఎంత సేవ చేసినా, ఎంత ఉద్యోగం చేసినా సరే ఒక గుర్తింపు అనేది రావడం అనేది చాలా ఆనందకరం అండి. ఇది రావడానికి అయితే కారణం మెయిన్ ప్రభుత్వం వారు సహాయంతో, అలాగే మా మెప్మా మేడం సిఎంఎం గారు, అలాగే పీడీ గారు, అలాగే ఎండి గారు, వీళ్ళందరూ సహాయంతోనే నేను బెస్ట్ ఆర్పీగా సెలెక్ట్ అయ్యాను.
ఏం చేశారు డ్వాక్రా మహిళల కోసం? ఏం చేశారు ప్రధానంగా?
డ్వాక్రా మహిళల కోసం
చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, వారి కోసం ఏం చేస్తా ఉంటారు మీరు?
అంటే వాళ్ళకి ఏ విధంగా వ్యాపారాలు చేసుకోవాలి, ఏ విధంగా అభివృద్ధి పొందాలి, వ్యాపారంతో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దాని కాన్సెప్ట్ మీద మేము ముందుకు తీసుకెళ్తుంటాం. అనేక రకంగా లోన్లు ఇప్పిస్తూ ఉంటామండి. అలాగే వాళ్ళ కుటుంబంలో పేదరికం అనేది నిర్మూలన చేయడం కోసమని మేము కృషి చేస్తూ ఉంటాం.
ఇది మొత్తానికి ఆర్పీలు కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేక అవార్డులు పంట అనేది కాకినాడ జిల్లాలో రావడం పట్ల వారు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వారికి పూర్తి స్థాయిలో ప్రోత్సాహం అందిస్తామంటూ కూడా ప్రభుత్వ ఎమ్మెల్యే యనమల దివ్య పేర్కొన్నారు. ముందు ముందుకు వారి అభివృద్ధి కోసం కృషి చేస్తామంటూ పేర్కొన్నారు. న్యూస్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.